సెంట్రల్ పార్క్ మాస్టర్ ప్లాన్ మ్యాప్లో దేని దేనికి ఎంత ల్యాండ్ కేటాయించారో ఇక్కడ డీటెయిల్గా ఉంది, అది మీరు చూడొచ్చు. ఈ సెంట్రల్ పార్క్లో యాభై ఎకరాల్లో రిజర్వాయర్ అయితే వస్తుంది. Amaravati లోని E eight, E nine, N eleven, N twelve ఈ నాలుగు రోడ్ల మధ్యలో ఈ సెంట్రల్ పార్క్ అయితే ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో మ్యూజికల్ ఫౌంటైన్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అప్పటి ఫుటేజ్ కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ అయితే ఈ మ్యూజికల్ ఫౌంటైన్ ఇలా ఉంది. ఈ మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఈ సెంట్రల్ పార్క్కి ఒక హైలైట్గా అయితే అవుతుంది. అది కూడా దాని గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జరుగుతున్న వర్క్స్ వచ్చేసి ఈ పబ్లిక్ పార్క్ నిర్మాణం కోసం డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ పబ్లిక్ పార్క్ వచ్చేసి ఈ ఎన్ లెవెన్ రోడ్డు పక్కనే అయితే ఉంటుంది. ఈ ఎన్ లెవెన్ రోడ్డు వైపు నుండి ట్రావెల్ చేసుకునే వాళ్ళు రిజర్వాయర్ వ్యూ కూడా కనిపించేలాగా ఈ పబ్లిక్ పార్క్ అయితే ఉంటుంది. అందుకనే డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం హైట్గా అయితే ఉంటుంది. అది రోడ్ లెవెల్ వరకు తీసుకొచ్చి ఈ వ్యూ పాయింట్ కూడా, అంటే రోడ్డు వైపు నుండి ట్రావెల్ చేసుకునే వాళ్ళు ఈ రిజర్వాయర్ని కూడా వ్యూ చూ చూసే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పబ్లిక్ పార్క్ లో స్టెప్పర్ సీటింగ్ అది రిజర్వాయర్ పక్కనే అయితే వస్తుంది. మూడు స్టెప్పుల్లో స్టెప్పర్ సీటింగ్ అయితే ఉంటుంది. అలాగే musical fountain, kids play area, ఇంకా sand and slide area, stepper seater కి సంబంధించిన లాన్, లాన్ కి సంబంధించిన స్టేజ్, అలాగే క్యాఫిటేరియా అవన్నీ వస్తాయి. ఈ త్రీ డేస్ బ్యాకే ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. డీప్